ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీవెంచుకున్న మార్గము మరి ఏ రీతిగా ఉంటున్నది? ప్రభు యొక్క మార్గములో మనము నడవచినప్పుడు మన జీవితంలో మన భౌతికంగా ఆత్మీయంగా మన మార్గములను దేవుడు సరళం చేసేవాడుగా ఉంటున్నాడు. ఆయన యొక్క ఆజ్ఞలకు, ఆయన యొక్క చిత్తానికి, ఆయన కట్టడలను అనుసరించి మనం నడిచినప్పుడు, ఆయన ఆలోచనను మనం తీసుకొని మన యొక్క బ్రతుకు జీవితంలో ఆయన యొక్క చిత్తానికి మనల్ని మనం అప్పగించుకున్నప్పుడు, దయను సత్యమును కంఠాభూషణంగా ధరించుకొని మరి మన స్వబుద్ధిని ఆధారం చేసుకొనకుండా ఆయన యొక్క చిత్తాన్ని మన జీవితంలో సంపూర్ణంగా చేసినప్పుడు మనం దీవించబడతాము. జ్ఞానమును సంపాదించుకొనుము అని దేవుడు సెలవిస్తున్నాడు. అపరంజిని సంపాదించుకొనటం కంటే జ్ఞానమును సంపాదించుకొనటం మేలు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆ జ్ఞానమే ప్రభువైన యేసుక్రీస్తు వారై ఉంటున్నారు. యేసుక్రీస్తు ప్రభు వారిని హృదయంలో కలిగి ఉండుటను బట్టి నీ మార్గంలో నీవు సురక్షితంగా నడిచేవాడవుగా ఉంటావు. ఎందుకనగా దేవుని వాక్యంలో రాయబడి ఉంది, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిలుచు నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉంటారు అని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి ప్రజలారా, పునాది మీద కట్టబడిన ఇల్లు గాలి వానలు వచ్చినప్పటికీ మరి ఎటువంటి పరిస్థితులు వచ్చినప్పటికీ అది కదలదు. ఎందుకనగా దాని పునాది బండ మీద వేయబడినది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారిలో నమ్మిక ఉంచిన నీవు నీ జీవితంలో సురక్షితముగా నడుచుకోవాలి అంటే ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆయనపై మనము దృష్టి నుంచి ముందుకు సాగేవారంగా ఉండాలి. అలాగున మన జీవితంలో మనము ఉండాలని దేవుడు అనేకమైన మాటలు మనకు తెలియజేస్తూ వచ్చినాడు. దైవజనురాలు రూతు తన జీవితంలో అలాగున నయోమి ద్వారా దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన వైపు చూస్తూ నడుస్తూ వచ్చింది. కనుక తన జీవితంలో సురక్షితముగా ఉండుటకు యెహోవా రెక్కల కిందికి నువ్వు వచ్చి ఉంటున్నావని రూతును గురించి దేవుడు మాట్లాడుతూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీ పరిస్థితి, నా పరిస్థితి, మన పరిస్థితి ఎలాగున్నప్పటికీ రూతును ఆదరించిన దేవుడు నిన్ను నన్ను ఆదరించి ధైర్యపరిచి చక్కటి భవిష్యత్తు కొరకై మనల్ని సిద్ధపరుస్తున్నాడనే సత్యాన్ని మనం మర్చిపోవద్దు. కనుక నీ మార్గములను యెహోవాకు అప్పగించుము, అప్పుడు ఆయన నిన్ను దీవించునని దేవుని వాక్యంలో రాయబడింది. కనుక మన మార్గములను ఆయనకు అప్పగించి మన జీవితంపై ఆయనకు సంపూర్ణమైన అధికారాన్ని ఇచ్చినప్పుడు దేవుడు చక్కగా నిన్ను నడిపించేవాడుగా ఉంటాడు. యోసేపు, దావీదు, దానియేలుకు తోడైన దేవుడు నీకును తోడైయుండునుగాక. ఆమేన్.